హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మిల్లెట్స్తో రెండు రకాల హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపిస్తాను. ముందుగా జొన్న రవ్వ కిచిడి ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నెలోకి చిన్న టీ గ్లాస్ అంతా జొన్న రవ్వను కొలిచి తీసుకుంటున్నాను.
ఇక్కడ నేను ఇడ్లీ కోసం వాడే రవ్వని తీసుకున్నాను. కావాలంటే ఉప్మా కోసం వాడే జొన్న రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు పోసి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. రవ్వ నానబెట్టిన నీళ్ళతోనే కిచిడి ప్రిపేర్ చేస్తాం కాబట్టి ముందే రవ్వని చక్కగా కడుక్కోవాలి. రవ్వ కొలిచిన గ్లాస్తోనే రెండు గ్లాసుల వరకు నీళ్ళని పోసి ఈ రవ్వని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, రాత్రంతా నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రవ్వ చక్కగా నానాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి వేరొక గిన్నెలోకి రవ్వ తీసుకున్న గ్లాస్తోనే అర గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకొని ఈ పెసరపప్పును కూడా నీట్గా క్లీన్ చేసేసి మళ్ళీ నీళ్లు పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పుని ఇలా కొద్దిసేపు నానబెట్టడం వల్ల చక్కగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక మట్టి పాత్రని పెట్టి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసి నెయ్యి కాస్త వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేశాను. జీలకర్ర కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ ఒక చిన్న టమాటాని ముక్కలుగా కట్ చేసి వేశాను. రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకును వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నాను కదా, నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా తీసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వల్ల కిచడికి మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అంతా కూడా కలిపేసిన తర్వాత కొంచెం అల్లం తరుగుని, కొంచెం పచ్చి బఠానీని, రుచికి తగినంత ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపుని వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గిస్తే మనం తీసుకున్న పచ్చి బఠానీ, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టిన పెసరపప్పుని నీళ్లు వంపేసి వేశాను. పెసరపప్పు వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఆ తర్వాత మనం రవ్వని ఏ గ్లాస్తో అయితే కొలిచామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోవాలి. మనం ముందుగా రెండు గ్లాసుల నీళ్లు పోసి రవ్వ నానబెట్టాము. ఇప్పుడు రెండున్నర గ్లాసుల వరకు నీళ్ళని వేశాను. మొత్తం నాలుగున్నర గ్లాసులు. ఒక గ్లాసు రవ్వ అలాగే అర గ్లాసు పెసరపప్పు, మొత్తం ఒకటిన్నర గ్లాస్కి నాలుగున్నర గ్లాసుల వరకు నీళ్లు పోసి ఈ నీళ్ళని మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మరిగించాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి మనం ముందుగా జొన్న రవ్వని నానబెట్టాం కదా, నీళ్ళతో సహా ఇలా రవ్వని వేసేయాలి. ఇలా వేసేసి అంతా కూడా ఒకసారి కలిపేసి రవ్వ కాస్త దగ్గరగా అయ్యే వరకు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది.
ఇక్కడ చూడండి, ఇలా ఉడకటం స్టార్ట్ అయిన తర్వాత మూత తీసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించాలి. ఇక్కడ నేను సన్న రవ్వ తీసుకున్నాను కదా, కావాలంటే ఉప్మా కోసం వాడే లావు రవ్వనైనా తీసుకోవచ్చు. ఏ రవ్వ తీసుకున్నా కానీ కిచిడి బాగుంటుంది. ఇక్కడ నేను జొన్న రవ్వని రాత్రంతా నానబెట్టి తీసుకున్నాను. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం ఐదారు గంటల పాటైనా నానబెట్టుకోవాలి. ఒకవేళ ఐదారు గంటల పాటు కూడా నానబెట్టడానికి టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి కుక్కర్లో వండుకోవచ్చు. ఇలా నానబెడితేనే హెల్త్కు మంచిది. ఇక్కడ చూడండి, కిచిడి ఇలా దగ్గరగా అయ్యే వరకు ఉడికించి ఇప్పుడు లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేస్తున్నాను. కొత్తిమీర ఆకు వేసి అంతా కూడా కలిపి మరొక ఐదు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు చూస్తే కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ కాస్త చల్లారితే దగ్గరగా అవుతుంది. ఈ జొన్న కిచిడి మరి కాస్త జారుగా కావాలి అనుకుంటే ముందుగానే మరొక అర గ్లాసు నీళ్లు ఎక్కువ పోసుకోవాలి. దగ్గరగా కావాలి అంటే మరి కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టి చూపిస్తున్నాను. కిచిడి మరి కాస్త దగ్గరగా తయారైంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్స్లో కూడా తీసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడిని ఇంట్లో తలా ఒక కప్పు తీసుకున్నట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కిచిడి తిన్న తర్వాత చాలాసేపటి వరకు ఆకలి కూడా అనిపించదు. చాలా టేస్టీగా అలాగే సింపుల్గా జొన్న కిచిడి ప్రిపేర్ అయింది.
నెక్స్ట్ రాగులతో కిచిడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఈ కిచిడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగి కిచిడి ప్రిపేర్ చేయడం కోసం
ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. ఒక కప్పు వరకు రాగుల్ని తీసుకొని ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. రాగులని ఇలా శుభ్రంగా కడిగి ఈ నీళ్ళని పారబోసి మళ్ళీ నీళ్ళు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. నానబెట్టిన నీళ్ళతోనే రాగులని వండుకుంటాం కాబట్టి ముందుగానే రాగులని శుభ్రంగా కడగాలి. ఏ కప్పుతో అయితే రాగుల్ని కొలిచామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళని తీసుకొని ఇలా రాత్రంతా నాననివ్వాలి. రాత్రంతా నానబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. రాగులు ఇలా చక్కగా నానితే ఉడకటానికి ఎక్కువ టైం పట్టదు. అలాగే నానబెట్టి వండుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి మరొక గిన్నెలోకి రాగులు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకున్నాను. ఈ పెసరపప్పును కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా రాగులు పప్పు నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసి ఒక మట్టి పాత్రని తీసుకుంటున్నాను. రాగులు కొలిచిన కప్పుతోనే ఐదు కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను.
రాగులు ఒక కప్పు, అలాగే పెసరపప్పు ఒక కప్పు, రెండు కప్పులకి మొత్తం ఎనిమిది కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. మూడు కప్పుల నీళ్ళతో రాగులు నానబెట్టాము. ఇప్పుడు రాగులు ఉడికించడం కోసం ఐదు కప్పుల వరకు తీసుకున్నాము. మొత్తం ఎనిమిది కప్పుల నీళ్లు తీసుకొని స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో ఇలా వేడి చేయాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే నానబెట్టిన రాగులని నీళ్ళతో సహా ఇలా వేసేయాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. ఇక్కడ మనం రాగులని రాత్రంతా నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. నానబెట్టకుండా రాగి కిచిడి అసలు చేయొద్దు. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగులు ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేయాలి. ఇక్కడ చూడండి, రాగులు మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ముందుగానే నానబెట్టిన పెసరపప్పును కూడా వేసేయాలి. పెసరపప్పు వేసి పెసరపప్పు అలాగే రాగులు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి రాగులు సగానికి పైగా ఉడికిన తర్వాత పెసరపప్పు వేసి ఇలా అంతా కూడా కలిపేసి గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగు అంటుతుంది. అడుగు అంటితే కిచిడి అస్సలు బాగోదు కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. పెసరపప్పు వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలకే పప్పు చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగులు అలాగే పప్పు ఇలా చక్కగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టిన మునగాకుని ఒక గుప్పెడు వరకు వేస్తున్నాను. అలాగే నాలుగైదు వరకు వెల్లుల్లి రెబ్బలని పొట్టు తీసి వేసేయాలి. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడే రుచికి తగినంత ఉప్పుని అలాగే ఒక చిటికెడు పసుపును కూడా వేసేయాలి. ఇలా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా పసుపు ఉప్పు వేసిన తర్వాత అంతా కూడా కలిపేసి ఒక్క ఐదారు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. మునగాకు ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఒక ఐదారు నిమిషాలకే ఆకంతా కూడా చక్కగా మగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, ఒకసారి పప్పు రాగులు ఉడికాయో లేదో చెక్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు అలాగే రాగులు కూడా చక్కగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. రాగి కిచిడి ఇప్పుడు కొంచెం జారుగా అనిపిస్తుంది, కానీ కాస్త చల్లారితే దగ్గరగా అవుతుంది. కాబట్టి ఇలా కొంచెం జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే తినేటప్పటికి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక చిన్న కడాయిని పెట్టేసి తగినంత నెయ్యిని వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని జీడిపప్పులు వేశాను. వీటిని కాస్త వేగనివ్వాలి.
జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయ ముక్కల్ని వేశాను. నెక్స్ట్ కొంచెం జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ నేను పోపు కోసం నెయ్యిని తీసుకున్నాను కదా, నెయ్యి వల్ల కిచిడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి ఇష్టం లేకపోతే నూనె కానీ తీసుకోవచ్చు. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టిన కిచిడీలోకి వేసేయాలి. ఇలా జీడిపప్పులు వేసిన తర్వాత అంతా కూడా సమానంగా సర్దేసి ఒక పక్క నుంచి చిన్న చిన్న బౌల్స్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మనం జీడిపప్పులు తీసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కిచిడీని ఇంట్లో తలా ఒక కప్పు తిన్నారంటే చాలాసేపటి వరకు ఆకలి కూడా అనిపించదు. ముఖ్యంగా చిన్న పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళ హెల్త్కి చాలా మంచిది. ఈ కిచిడీని వీక్ డేస్లో కుదరకపోతే కనీసం వీకెండ్లో అయినా ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే అందరికీ హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.